నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మ్యాన్ హోల్స్ గురించి అండి. ఇంట్లో నైరుతి మూలన మ్యాన్ హోల్స్, అసలు మ్యాన్ హోల్స్ అనేవి ఎక్కడ ఉండాలి? అసలు ఒక అపార్ట్మెంట్ కానీ, ఒక ఇండివిజువల్ హౌస్ కానీ, లేదంటే జనరల్ మామూలు హౌస్ కానీ, ఏ హౌస్ అయినా సరే, అపార్ట్మెంట్లో అయినా బయట అయినా ఇండివిజువల్ హౌస్ అయినా సరే మ్యాన్ హోల్ అనేవి ఎక్కడెక్కడ ఉండాలి. మ్యాన్ హోల్ అంటే మనము బాత్రూమ్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ కానీ, లేదంటే డిష్ వాష్ వాటర్ కానీ, లేదంటే టాయిలెట్ వాటర్ కానీ ఏదైనా సరే అవి ఎటు పోవాలి. అది అపార్ట్మెంట్లో అయినా సరే, ఇండివిజువల్ హౌస్లో అయినా సరే ఏ విధంగా పోతే ఎటువంటి లాభం ఉంటుంది, ఏ విధంగా పోతే ఎటువంటి నష్టం ఉంటుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నానంటే రీసెంట్గా రీసెంట్గా ఒక విజిట్లో ఒక హౌస్కి వెళ్ళాను నేను. రీసెంట్గా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో మ్యాన్ హోల్స్, ఆ డ్రైనేజీ వ్యవస్థ మొత్తం అనేది డిఫరెంట్గా ఉంది. ఆ ఇంట్లో వారికి వచ్చేసరికి ఎప్పుడు ఏదో విధంగా కాళ్ళు చేతులు ఇరుగుతూనే ఉంటాయి. ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవారికి కానీ వాళ్ళు బండి మీద వెళ్తున్నప్పుడు ఎప్పుడు ఏదో విధంగా యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. అవి ఆ తర్వాత రీసెంట్గా వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా పిలిపించుకుంటే నేను పోయి చెక్ చేశాను. ఆ చెక్ చేసినప్పుడు మొత్తం అసలు ఏంటని చెక్ చేసినప్పుడు ఇంట్లో కూడా వాస్తు లోపాలు ఉంటాయి. కానీ మెయిన్ ఏంటంటే మ్యాన్ హోల్ కూడా ఇంపార్టెంట్. అవి వాళ్ళకి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు ఆ మ్యాన్ హోల్స్ అనేవి ఎక్కడుంటే ఎటువంటి ప్రాబ్లం వస్తుంది, అసలు డ్రైనేజ్ వ్యవస్థ ఎటు పోవాలి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గుంటూరు కానీ, తెనాలి కానీ, బాపట్ల, విజయవాడ ఏదో టౌన్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ ఉంటా ఉంటారు. వారు వచ్చేసరికి వారికి కొంతమందికి సొంత గృహాలు ఉండవు. వారికి వాళ్ళ వాళ్ళ కానీ ఎక్కడో వేరే చోట ఉంటాయి. వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అనేది ఒక టౌన్కి వచ్చినప్పుడు ఆడ అద్దె రెంటల్ రెంటల్ హౌస్లోకి వెళ్తారు. ఆ రెంటల్ హౌస్లో అన్ని అన్ని విధాలుగా వాస్తు అనేది ఈ మధ్య ఉండలేదు. ఎందుకంటే జనాభా పెరుగుతున్నారు, స్థలం పెరగట్లేదు. కాబట్టి స్థలం పెరగట్లేదు కాబట్టి ఉన్న స్థలాన్ని పార్టీషన్ చేసి డివైడ్ చేసి చిన్న చిన్న బ్లాక్స్గా తయారు చేసి ఇస్తున్నారు. కాబట్టి దాంట్లో దోషాలు అనేవి చాలా విధంగా ఎక్కువగా ఉంటున్నాయి. రీసెంట్గా ఒక సేల్ ట్యాక్స్లో చేస్తూ ఉంటారు, సిటీఓగా చేస్తూ ఉంటారు. ఆ సారు సిటీఓ గారు చేస్తున్నారు. ఆ ఇంటికి ఆయన పిలిస్తే నేను చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆయనతో ఒక ఐదు నిమిషాలు కూర్చొని మాట్లాడినప్పుడు ఆయన క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మేము ఇంతకుముందు బాపట్లో ఉన్నప్పుడు చాలా బాగున్నామండి, పిల్లలు కానీ మాకు కానీ ఎదుగుదల బాగానే ఉంది, తెనాలి వెళ్ళినప్పుడు కూడా బాగానే ఉంది. మేము గుంటూరు వచ్చినప్పుడు రీసెంట్గా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి, చేతులు రావటం, కాళ్ళు రావటం, పిల్లలు బండి మీద నుంచి పడటం ఈ విధంగా ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు. ఆయన చెప్పినప్పుడు ఆ విధంగా ఒకసారి ఇల్లు మొత్తం చెక్ చేసినప్పుడు వాళ్ళకి మెయిన్ కొన్ని కొన్ని వచ్చినాయి. దాంట్లో వచ్చే మాన్యువల్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మాన్యువల్ గురించి క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇది హౌస్ అనుకోండి. ఇది హౌస్లో వచ్చేసరికి ఇది కాంపౌండ్ వాల్, ఇది హౌస్, ఈ హౌస్, ఇది మొత్తము.
హౌస్. ఇది ఇండివిజువల్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ కానీ, విల్లా కానీ ఏదైనా సరే, ఎగ్జాంపుల్ చెబుతున్నాను నేను, ఏదైనా సరే ఇదే ఫార్ములా అండి, సేమ్ ఇదే ఉంటుంది. ఈరోజు నేను వచ్చేకి మనకి కంపాస్, కంపాస్ ద్వారా కూడా ఒకసారి చూసుకోవాలి. కంపాస్ ద్వారా ఈస్ట్ వచ్చేలకి నైంటీ డిగ్రీస్ ఉన్నాయనుకోండి, నార్త్ జీరో డిగ్రీస్. మనకి వచ్చేలకి జీరో డిగ్రీ నుంచి ఇటు జీరో అంటే five to ten, ten degrees, five to ten degrees tilt అయినా పెద్ద వేరియేషన్ ఏమి రాదండి. కాబట్టి ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ హౌస్, హౌస్లో వచ్చేలకి ఇది, దీంట్లో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. మనం నైరుతి గురించి చెప్పుకుంటున్నాం ఇప్పుడు. ఇది హౌస్ అనుకోండి, ఇది సింగిల్ అంటే సింగిల్ బెడ్రూమ్ కావచ్చు, లేదంటే డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కావచ్చు, త్రిపుల్ బెడ్రూమ్ కావచ్చు, విల్లా కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, ఇలాంటి హౌస్ కానీ సపరేట్ హౌస్ అయినా అవచ్చు, ఏదైనా అనవసరం. మనకి వచ్చేకి మెయిన్ వచ్చేకి టాపిక్ వచ్చేకి మాన్యువల్ గురించి. ఇట్లా మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనము ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటి అంటే మెయిన్ ఈశాన్య పిల్లర్ కానీ, వాయువు, నైరుతి, ఆగ్నేయం, ఈ పిల్లర్స్ ఉండగా దీంట్లో అది సింగిల్ బెడ్రూమ్ కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, లేదా త్రిబుల్ బెడ్రూమ్ కానీ, ఏ అపార్ట్మెంట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ మనకి అనవసరము. మనకి మెయిన్ మనకి కావాల్సింది ఏంటంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది మనకి, మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మెయిన్ మనకి దీనికి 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 ఎటువంటి సంబంధం లేదు, దీనికే సంబంధం మెయిన్. టోటల్గా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టోటల్గా ఈ ఏరియాలో అనేది మనకి మాన్యువల్ అనేది ఉండకూడదు. ఈ ఏరియాలో అసలు మాన్యువల్ అనేది ఉండకూడదు. ఈ ఏరియాలో మాన్యువల్ ఉండకూడదు. ఎందుకని ఇది నైరుతి మూల కాబట్టి. సపోజు ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఇక్కడ బాత్రూమ్ టాయిలెట్ పెడతారు, దీనికి దీనికి టాయిలెట్ పెడతారు. దీని టాయిలెట్ పెట్టేసి దీన్ని వచ్చేసరికి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పెడతారు. సెప్టిక్ ట్యాంక్ పెట్టేసినప్పుడు దీని నుంచి ఎట్లా వచ్చి ఈ విధంగా డ్రైనేజీ తీసుకెళ్తారు. అక్కడ పెట్టినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ మ్యాన్హోల్ అనేది పెడతారు. ఖచ్చితంగా ఇక్కడ మ్యాన్ హోల్ అనేది పెడతారు. ఖచ్చితంగా దీనికి ఎదురు మ్యాన్ హోల్ అనేది పెడతారు.
ఇక్కడ అటాచ్ టాయిలెట్ ఉన్నప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ టాయిలెట్ ఉన్నప్పుడు దీనికి దీని నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళేసి ఈ సెప్టిక్ ట్యాంక్ ఇస్తారు. అదే కామన్ బాత్రూమ్ ఉన్నా కూడా అంతే. ఈ కామన్ బాత్రూమ్ ఉన్నా కూడా ఈ కామన్ బాత్రూమ్ కూడా తీసుకొచ్చి ఇటు కలిపేసి ఇటు నుంచేసి సేమ్ ఇదే తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ చిల్లర బెడ్రూమ్, చిల్లర బెడ్రూమ్లో ఉన్నా కానీ ఈ విధంగా చిల్లర బెడ్రూమ్లో ఉన్న ఇటేపు ఉన్నా కానీ దీన్ని తీసుకొచ్చేసి ఈ దీన్ని తీసుకొచ్చేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంటే దీన్ని తీసుకొచ్చి ఈ విధంగా కలిపి ఈ విధంగా కలుపుతూ ఉంటారు, ఈ విధంగా కలుపుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఇక్కడ ఉంటేనేమో ఇటు తీసుకెళ్ళి ఇటు కలుపుతారు, ఇటు నుంచి దీంట్లో కామన్ బాత్రూమ్ కానీ మాస్టర్ బాత్రూమ్ కానీ మాస్టర్ దాంట్లో కానీ తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యాన్ హోల్ పెడతారు. మ్యాన్ హోల్ పెట్టేసి ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. అదే ఇక్కడ ఉంటే మటుకి ఇటు నుంచి తీసుకొచ్చి ఇక్కడ మ్యాన్ హోల్ తీసుకొని ఇక్కడ కనెక్షన్ తీసుకొని ఇటు నుంచి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడే సరే ఇక్కడైనా సరే పెట్టినా కానీ దీని నుంచి అయినా తీసుకెళ్ళేసి ఇట్లా కలపటం, దీని నుంచి తీసుకెళ్ళి ఇట్లా కలపటం అనమాట. కామన్గా ఇక్కడ దక్షిణం నుంచేసి దక్షిణ మధ్య స్థానం నుంచి సరే ఇక్కడ సరే టాయిలెట్ బాత్రూమ్ పెట్టినా సరే ఇక్కడ నుంచి డ్రైనేజ్ మాన్యువల్ తీసుకెళ్ళి డ్రైనేజ్ పైప్ లైన్ తీసుకెళ్ళేసి ఇక్కడ ఉత్తర మధ్య స్థానంలో సెప్టిక్ ట్యాంక్ కలుపుతారు. లేదు వాళ్ళ కనుక ఆగ్నేయంలో ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో కనుక సెప్టిక్ ట్యాంక్ ఎడబెడితే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పైప్ లైన్ వీళ్ళ టాయిలెట్ కానీ వేస్టేజ్ కానీ మొత్తం తీసుకొచ్చి ఈ విధంగా తీసుకొచ్చి ఈ విధంగా కలుపుతారు. ఏదే సరే ఈ విధంగా కలుపుతూ ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ పిల్లర్ ఉంటుంది. ఈ పిల్లర్ కాడ వచ్చేసరికి ఇటు ఇటు వేయకుండా మాన్యువల్ ఖచ్చితంగా మాన్యువల్ అనేది ఇక్కడే వేస్తారు. సెప్టిక్ ట్యాంక్ కానీ దీనికి ఈ పైప్ లైన్స్కి జామ్ కాకుండా డ్రైనేజ్ మ్యాన్ హోల్ అనేది ఈ విధంగా ఇక్కడ వేస్తూ ఉంటారు. ఇక్కడ వేయటం వల్ల అంటే ఇక్కడ వేయటం వల్ల ఈ ఇంట్లో వారికి ఎవరైనా సరే చెయ్యరవడం, ఏదో యాక్సిడెంట్లు జరగడం కానీ లేదంటే జారి పడటం కానీ, ఇంట్లో ఊరికి ఆడవారైతే ఊరికినే జారి పడటం, చెయ్యరగటం ఆడవారికి, మగవారికైనా సరే చేతులు కాళ్ళు ఇరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ మాన్యువల్ అనేది చాలా డేంజరు. కాబట్టి మాన్యువల్ అనేది ఇక్కడ వేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మనకి వేస్టేజ్ వాటర్ కానీ లేదంటే ఇది ఏదైనా సరే మనకి ఈ విధంగా నడవకూడదు. ఇది కూడా ఇక్కడ నుంచి ఇటు నడవకూడదు. నైరుతి మీదుగా ఇట్లా నైరుతి మీదుగా ఇట్లా పైప్ లైన్ ఉండకూడదు, ఇటు పైప్ లైన్ ఉండకూడదు. ఆల్రెడీ ఉన్నాయి అనుకోండి, ఇక్కడ ఈ మాన్యువల్ని క్లోజ్ చేసి దీనికి దీనికి కనెక్టర్గా జాయింట్ చేసేసి భూమి లోపల పెట్టేయండి. ఇక ఉన్న వాటిని మనం ఏం చేయలేదు కాబట్టి కొత్తగా బిల్డింగ్ నిర్మించుకున్న వారు ఎవరైనా సరే పైప్ లైన్ అనేది వేసినప్పుడు మెయిన్ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఉందా ఇక్కడ ఉందా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నప్పుడు మీరు ఎక్కడ ఇస్తున్నారో చూసుకొని దా విధంగా ఇచ్చుకోండి. అంతేగాని మాన్యువల్స్ అనేవి ఏవి వేయాల్సి వస్తే మాన్యువల్స్ మటుకి ఖచ్చితంగా నైరుతిలో మటుకి వేయొద్దు. మాన్యువల్స్ వేయదలుచుకుంటే మీరు ఇక్కడ సౌత్ ఉంది కదా, సౌత్కి కొంచెం ఈ విధంగాను, దీనికి కొంచెం ఈ విధంగాను ఇక్కడ వేసుకోండి. మాన్యువల్స్ అనేవి ఏడ వేసుకోండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మాన్యువల్స్ వేసి ఇబ్బంది పడద్దు. కొంతమంది వచ్చేసరికి ఈ నైరుతుల నుంచి ఇక్కడే ఇక్కడి నుంచే డ్రైనేజీ వ్యవస్థ పంపిస్తూ ఉంటారు. డ్రైనేజీ వాటర్ కానీ వేస్ట్ వాటర్ కానీ ఈ సిటీల్లో ఎక్కువ మంది వచ్చేసరికి ఈ విధంగా పెట్టేసి మురికి నీరు మన డ్రై మన దాంట్లోంచి డ్రైనేజీలోకి కలిపేస్తూ ఉంటారు. దీన్ని కలపడం వల్ల అసలు నైరుతి నుంచి మనం వాటర్ అనేది పోనీయకూడదు. నైరుతి అనేది మనకి భూతత్వం సంబంధించింది. భూతత్వం అనేది గట్టిగా ఉండాలి. కాబట్టి అక్కడ వాటర్ ఉండటం వల్ల భూతత్వం అనేది లోపించడం వల్ల ఆ ఇంట్లో స్థిరత్వం అనేది ఉండదు. కొంతమంది వచ్చేసరికి ఈ విధంగా ఇటు ఈ విధంగా దారి ఉండటం వల్ల ఈ విధంగా తీసుకొచ్చేసి ఈ విధంగా వాటర్ని మనకి దక్షిణం వైపు పంపిస్తారు, దక్షిణ నైరుతికి పంపిస్తారు. ఈ దక్షిణ నైరుతి ఎప్పుడైతే ఈ వాటర్ని ఈ విధంగా పంపిస్తారో ఇంట్లో ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాకుండా ఇంట్లో హెల్త్ ఆడవారికి అనారోగ్యాలు, ఇబ్బందులు ఎక్కువ అవుతూ ఉంటాయి. వీలైనంత వరకు ఇక్కడ నుంచి వాటర్ అనేది బయటికి పోనీయకుండా దీనికి ఇక్కడ చాంబర్ కట్టుకొని, ఇక్కడ చాంబర్ ఏర్పాటు చేసుకొని ఈ చాంబర్ నుంచి ఇట్లా ఇచ్చుకోవచ్చు. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ మూలలో ఈ పిల్లర్స్ దగ్గర కానీ, ఈ పిల్లర్స్ దగ్గర సెప్టిక్ ట్యాంక్ కానీ లేదంటే వాటర్ ట్యాంక్ కానీ మాన్యువల్స్ కానీ ఏమీ రాకూడదు, ఎదురు ఇటు రాకూడదు. ఎటువంటి సెప్టిక్ ట్యాంక్ కానీ మాన్యువల్ కానీ వాటర్ సంపులు కానీ అలాంటివి రాకూడదు. ఇంకోటి వచ్చరికి మెయిన్ ఎంట్రన్స్ ఎదురు కూడా సంపులు అనేది రాకూడదు. మెయిన్ ఎంట్రన్స్ ఎదురు కూడా వాటర్ సంపులు అనేవి డోర్లో మెయిన్ డోర్కి పడకూడదు. మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఫైనల్గా మనకి వాటర్ అనేది ఎప్పుడైనా సరే ఈ ఉత్తరం యొక్క మధ్య స్థానం నుంచి, ఈ ఉత్తర మధ్య స్థానం నుంచి వాటర్ అనేది బయటికి వెళితే చాలా బాగుంటుంది. మనకి ఉత్తర మధ్య స్థానం నుంచి ఇటు వీలు లేకపోతే లే దక్షిణ ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం నుంచి కూడా బయటకు వెళ్ళచ్చు. ఎందుకంటే ఇటు రోడ్డు ఉన్నప్పుడు ఇటు కూడా వెళ్ళవచ్చు దక్షిణ. ఇటు కాకుండా ఇటు అయితే వాయుస్థానం అయితే వాయువు నుంచి ఇటు నుంచి బయటికి వెళ్ళచ్చు. వాటర్ అనేది ఈ విధంగా బయటికి వెళ్ళవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇటు మట్టికి వాటర్ అనేది బయటికి వెళ్ళకూడదు.
ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇవ్వండి, లేదంటే దీనికి ఇవ్వండి, తర్వాత దీనికి ఇవ్వండి, దీనికి ఇవ్వండి. అంతేగాని వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో నైరుతి విధంగా, నైరుతికి దగ్గరగా ఉంది, డ్రైనేజీ అందుబాటులో ఉంది, మాన్యువల్ డ్రైనేజీ అందుబాటులో ఉన్నాయని చెప్పేసి వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో పంపించవద్దు. ఈ వీడియోలో నేను చెప్పేది, ఈ వీడియోలో వచ్చేసరికి నేను చెప్పింది ఇది నిజమో కాదో అనేది మీరు తెలుసుకోవడాలంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఇల్లు కానీ, లేదా స్నేహితుల ఇల్లు కానీ, మీ బంధువులు కానీ, మీ చుట్టాల ఇళ్ళలో కానీ ఎవరికైనా సరే కాలు ఇరగడం కానీ, చెయ్యి ఇరగడం కానీ ఏదైనా జరిగిందంటే వారి ఇళ్లలో వచ్చేసరికి నైరుతి భాగమున్న మాన్యువల్ కానీ, లేదంటే గొయ్యి కానీ, బావి కానీ, పల్లం కానీ ఏదో ఒకటి అనేది కంపల్సరీ ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఇది జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో గొయ్యి కానీ, బావి కానీ, మాన్యువల్ కానీ, పల్లం కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఈ నైంటీ పర్సెంట్ దీనివల్లే ఆ ఇంట్లో వచ్చేసరికి కాలు చెయ్యి ఎరగటం కానీ, ఆడవారికి ఇబ్బంది పెడతాం కానీ ఏదైనా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఇళ్ళలో కనుక ఎట్టి పరిస్థితుల్లో నైరుతి మూలన పల్లం కానీ, గొయ్యి కానీ, మాన్యువల్ కానీ ఉండకుండా చూసుకోండి. Thank you అండి.